మన జీవితంలో కూడా చాలా విషయాలుంటాయి, ఎవరికీ చెప్పుకోలేము. తన భర్తకు చెప్పుకోలేని విషయాలుంటాయి, భార్యకు చెప్పుకునే కోలేని విషయాలుంటాయి, తల్లిదండ్రులకు చెప్పుకోలేని విషయాలుంటాయి. ఆ యొక్క తప్పిదాలను బట్టి మనోవేదన చెందుతూ ఉంటారు. అరే ఫ్రెండ్స్కు చెప్పుకున్న చెప్పుకున్నా ఏమైపోతామో, చులకన భావం అయిపోతాం. ఎట్లా చివరికి దేవుని దగ్గరకు వచ్చి చెప్పుకుందామన్నా, అయ్యో నేను పాపినే, ఈ తప్పిదాన్ని చేశానే ఎలా అనే ఒక ఆత్మ న్యూన్యతలోనికి ఒక మనిషి వెళ్ళిపోతా ఉంటాడు. కానీ దేవుడు ప్రతిదాన్ని కూడా చూస్తూ ఉంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఈ యొక్క స్త్రీలో కూడా చెప్పుకోలేనటువంటి వేదన ఉన్నది. పది మంది దగ్గర చెప్తే చులకనైపోతుంది, అందరూ తులనాడతారు, అందరూ దూషిస్తారు, వెళ్ళగొడతారు. ఆ యొక్క చట్టాన్ని మీరితే అవసరమైతే చంపనైనా చంపుతారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆమె విశ్వాసము గొప్పది. నేను యేసుక్రీస్తును ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు అనేటువంటి విశ్వాసము ద్వారా ఆమె ఏం చేసింది? యేసుక్రీస్తు చెంతకు చేరింది. యేసుక్రీస్తు వేసుకున్నటువంటి ఆ యొక్క బట్టలు ఎలా ఉంటాయంటే, లోపల నుంచి ఒక వస్త్రం వేసుకుంటే పైనుంచి ఇంకోటి గౌన్ లాంటిది వేసుకుంటారు అనమాట. ఈ యొక్క గౌన్ లాంటిది వేసుకునేది ఎవరు అంటే ఆ కాలంలో ఒక రాజులు లేక యాజకులు లేక ధనవంతులు, ఒక మంచి హోదా కలిగినటువంటి వ్యక్తులే ఒక వస్త్రం మీద నుంచి ఇంకొక వస్త్రం వేసుకుంటారు. ఇది ఒక గౌరవానికి లేదా ఒక అధికారానికి గుర్తింపు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభువు కూడా పైనుంచి ఇంకో వస్త్రం వేసుకున్నాడు. ఆ యొక్క వస్త్రాన్ని పోయి వెనకల నుంచి పోయి ఆమె ఆమె విశ్వాసాన్ని బట్టి ఏం చేసింది? ముట్టుకున్నదంతే. వెంటనే ఆమెకున్నటువంటి ఆ యొక్క రక్త ద్వారా కట్టుకున్నట్లు ఆమె గ్రహించింది. కానీ యేసుక్రీస్తు అప్పుడే అంటున్నాడు, ఎవరు నన్ను ముట్టుకున్నారు? నాలో నుంచి ప్రభావం వెళ్ళిపోయింది, వాళ్ళు ఎవరు నన్ను ముట్టుకున్నారు, వాళ్ళని చూడగోరుతున్నా అంటున్నాడు. కానీ యేసుక్రీస్తు తెలియదా ఎవరు ముట్టుకున్నదో? ఆయన హృదయాంతరంగాలను ఎరిగినటువంటి దేవుడు. ఎందుకంటున్నాడు మరి ఆ కాలంలో ఇంత వివక్ష స్త్రీ పట్ల చూపిస్తా ఉన్నారు, కానీ ఆ స్త్రీ ముందుకొచ్చి చెప్పాలి. ఎందుకంటున్నాడు?
ఆమె బయటికి వచ్చింది అని అంటే ఆమెను అందరూ తూలనాడతారు, లేకపోతే కొట్టే ఛాన్స్ ఉన్నది. కానీ దేవుడు అంటున్నాడు, ఆమె బయటికి రావాలని ఎవరో నన్ను ముట్టారు. శిష్యులు అంటున్నారే, చాలా మంది మీ మీద పడుతున్నారు, మిమ్మల్ని ముట్టుకుంటున్నారు, ఏందయ్యా ఈ మాట అంటున్నారు, నాలో నుంచి ప్రభావం వెళ్ళిపోయింది, ఆమె ఎవరో రావాలి నాకు అన్నట్లు ఆయన చూస్తూ ఉంటున్నాడు. అప్పుడు భయపడుతూ భయపడుతూ ఆ యొక్క స్త్రీ ముందుకొచ్చి నిలబడ్డది. ఆమెను బాధపరచాలనా యేసుక్రీస్తు ఆమెను రమ్మంటున్నాడు ముందుకు పది మందిలో? అవమానపరచాలనా ఎందుకు రమ్మంటున్నాడు? ఆనాడు మనం చూసుకున్నట్లయితే ఎవరైతే కడగా ఉంటారో ఆ దినాలు తీరిన తర్వాత వాళ్ళు దేవాలయంలోకి వచ్చి ఏం చేయాలట, ఒక రెండు గువ్వలను లేకపోతే పావురాలను బలిగా అర్పించాలి. అప్పటి నుంచి యాజకుడు వాటిని తీసుకొని బలి అర్పించి అర్పణ అర్పించిన తర్వాత ఈమె శుద్ధీకరింపబడ్డది అని ప్రకటిస్తారనమాట. కనుక పన్నెండు సంవత్సరాలుగా ఆమె వేదన పడుతున్నది. పన్నెండు సంవత్సరాలుగా తన కుటుంబం వారందరూ ఆమెను దూరం పెట్టారు. తన భర్త దూరం పెట్టాడు, ఒకవేళ ఆమెకున్నటువంటి అన్నదమ్ములు దూరం పెట్టారు, సొంత చెల్లెళ్ళు అక్కలున్న వాళ్ళు దూరం పెట్టారు, తల్లిదండ్రులు అందరూ స్నేహితులు కూడా దూరం పెట్టారు. ఆమెను ముట్టుకునేటువంటి నాదుడే లేడు, కనీసం పలకరించేటువంటి వాళ్ళు లేరు. అటువంటి వాళ్ళు ఎక్కడ ఇంట్లో కూడా ఉండొద్దు, ఏది ముట్టుకున్నా అపవిత్రం, ఇంటి బయట ఉండాలి, ఆ యొక్క మట్టిలోనే ఉండాలి, ఉసుకల్నే కూర్చోవాలి. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు ఆమెను పిలుస్తా ఉంటున్నాడు. ఎందుకోసము అనంటే ఆమె శుద్ధీకరింపబడ్డది. ఎన్ని సంవత్సరాలుగా అందరూ ఆమెకు దూరం ఉన్నారు, ఎవరి దగ్గరికి తీయలేరు. మనము కూడా మన జీవితంలో అరే వీడు పాపి, వీళ్ళు వ్యభిచారి, లేకపోతే మోసగాళ్ళు, ఇది అబద్ధికుడు అని మనకు సమాజంలో చాలా మంది నిందలేస్తారు. వేసే ఉంటారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఉంటుంది ఉల్లా, అరే వాళ్ళు ఈ క్యారెక్టర్. కానీ ఎప్పుడైతే నువ్వు యేసు చెంతకు చేరుతావో అప్పటి నుంచి నువ్వు పరిశుద్ధుడిగా తీర్చబడతావు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని, ఇప్పుడు అందుకోసమే సమాజంలో.